Hi, hello, welcome to post360. నేను మీ మురళీ రాపల్లి. కొత్తగా ఏర్పడిన టీడీపీ ఎన్డీఏ కూటమి అనుకున్నట్టుగానే డిఎస్సిని నోటిఫికేషన్ విడుదల చేసే విధంగా మొదటి సంతకం చంద్రబాబు నాయుడు గారు మెగా DSC పైన పెట్టడం అనేది జరిగింది. అయితే ఈ మెగా డిఎస్సిలో ఎంతమందికి జాబులు రాబోతున్నాయి, ఎంతమందికి ఈ మెగా DSC వల్ల లబ్ధి కలుగుతుంది అనేది మనం ఆలోచించినట్లయితే, ఈ మెగా DSC అనేది కంప్లీట్గా టీచర్ జాబ్స్ కోసం ఎవరైతే వేచి చూస్తున్నారో వారి కోసం ఈ మెగా డిఎస్సిని రిలీజ్ చేయటం అనేది జరుగుతూ ఉంది. చాలా కాలంగా జాబ్స్ లేక వీళ్ళు ఎవరైతే టీచర్స్ ఉన్నారో బీఈడి కంప్లీట్ చేసిన వాళ్ళు, వాళ్ళు వెయిట్ చేస్తున్న సిచ్యువేషన్లో ఈ మెగా DSC అనేది 2024లో మెగా DSC రావడం అనేది చాలా ఆనందదాయకమైన విషయం. బట్ గత ప్రభుత్వాలు చేసినప్పటికీ ఈ ప్రభుత్వం మెగా DSC అని పేరు పెట్టి కొన్ని ఎక్కువ పోస్టులను ఇవ్వడం జరుగుతుంది. అయితే టోటల్గా ఎన్ని పోస్టులు ఇస్తున్నారు అని మనం ఆలోచించినట్లయితే టోటల్గా మెగా డిఎస్సిలో మనకి 16,347 టీచర్ పోస్టులను భర్తీ చేయడం అనేది జరుగుతుందని చెప్తున్నారు. ఎవరైతే డిగ్రీ పూర్తయి బీఈడీలు చేసి ఉన్నారో వారందరికీ కూడా ఈ మెగా DSC చాలా ఉపయోగపడుతుంది. ఒక్కరు కూడా ఆలోచించకుండా అందరూ అప్లికేషన్స్ అయితే పెట్టుకోండి. ఈ మెగా DSC మీకు చాలా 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 మంది ఒక 16,000 మంది పైగా యువతకి జాబులు ఇచ్చే అవకాశం ఈ మెగా డిఎస్సిలో కలుగుతుంది. కాబట్టి ఈ మెగా DSC తొలి సంతకం చేసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. ఈ మెగా డిఎస్సిలో ఏ జోనర్స్కి, ఏ విభాగాలకి ఎన్నెన్ని పోస్టులు కేటాయించారనేది కూడా ఒకసారి మనం చూద్దాం. ఈ నోటిఫికేషన్ ప్రకారం 16,347 జాబ్స్లో సెకండరీ గ్రేడ్ టీచర్స్కి 6,371 పోస్టులు అనేది కేటాయించడం జరిగింది. అలాగే స్కూల్ అసిస్టెంట్స్కి ఏమో 7,725 పోస్టులు ఇవ్వడం జరిగింది. ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్స్ కోసం 1,781 జాబులు ప్రకటించడం జరిగింది. పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్స్ కోసం 286 జాబులు ప్రకటించడం జరిగింది. అలాగే ప్రిన్సిపల్స్ కోసం 52 పోస్టులని భర్తీ చేస్తా అని చెప్తూ ఉన్నారు. అదేవిధంగా పీఈటీల కోసం 132 జాబులు ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్తూ ఉన్నారు. అంతేకాదు, ఈ పూర్తి ప్రక్రియను ఈ ఇయర్ డిసెంబర్ 31లోగా కంప్లీట్ చేసే విధంగా ఉత్తర్వులు జారీ చేసినట్టుగా తెలుస్తుంది. అయితే ఎప్పటి నుంచి ఈ ఎగ్జామ్ నోటిఫికేషన్స్ పడతాయి ఇది అనేది డేట్స్ కంప్లీట్గా రానప్పటికీ ఏది ఏమైనప్పటికీ ఈ సంవత్సరం 2024 డిసెంబర్ 31 కల్లా ఈ జాబ్స్ అన్నీ ఫుల్ఫిల్ చేసే విధంగా కంప్లీట్గా ఈ నోటిఫికేషన్ ఇవ్వడం అనేది జరిగింది. మెగా డిఎస్సిలో ఎవరైతే జాబుల కోసం వెయిట్ చేస్తున్నారో యువత, వారికి 16,000 మందికి పైగా 16,500 మంది దగ్గర దగ్గరగా జాబ్స్ పొందే అవకాశం ఉంది. దయచేసి మీరు అప్లై చేసుకోండి, మంచి పెర్ఫార్మెన్స్ ఇవ్వండి.
mega DSC ద్వారా లబ్ధి పొందాల్సిన ఎవరైతే ఉన్నారో వారు కంపల్సరీగా మంచి శిక్షణతో పాటు మంచి మార్కులతో పాస్ అయ్యి ఈ 16,000 పోస్టులు ఏవైతే ఉన్నాయో అవన్నీ మంచి మంచి క్యాండిడేట్స్కి వచ్చి దేశ అభివృద్ధి కోసం టీచర్ల పాత్ర ఎంతో ఉంటుంది కాబట్టి మీ పాత్రను మీరు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నిర్వహించాలని కోరుకుంటూ ఈ mega DSC announce చేసిన చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అంతేకాదు, ఈ December 31 లోపు ఈ మొత్తం ఏవైతే పోస్టులు అనౌన్స్ చేశారో అవన్నీ ఫుల్ఫిల్ చేయాలని కూడా మనసారా కోరుకుంటున్నాం. Thank you for watching this video. I'm Murali signing off. Thank you.